నరాయణాస్త్రం రోజు అర్జునుడు యుద్ధం చేయకపోవడానికి కారణం సాక్షాత్తు నారాయణుడి శక్తిని అస్త్రాలతో ఎదుర్కోవడం అసాధ్యమని శ్రీకృష్ణుడు చెప్పిన రహస్యం. ద్రోణాచార్యుడి మరణం తర్వాత కోపంతో రగిలిపోయిన అశ్వత్థామ ఈ భయంకరమైన నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ అస్త్రాన్ని ఎదుర్కోవడానికి ఏకైక మార్గం పూర్తిగా లొంగిపోవడం మాత్రమేనని కృష్ణుడు అర్జునుడికి ఉపదేశించాడు. అస్త్రాలు పైకెత్తితే అది మరణానికి దారితీస్తుందని కృష్ణుడు హెచ్చరించాడు. అందుకే అర్జునుడు తన అస్త్రాలను వదిలి భయం లేకుండా నేలపై కూర్చున్నాడు. కృష్ణుడి మాట విన్న పాండవులు, వారి సైన్యం కూడా ఆయుధాలు కింద పెట్టింది. లొంగిపోయిన వారిపై నారాయణాస్త్రం పనిచేయలేదు. భీముడు ఒక్కడే ఆవేశపడినా కృష్ణుడు అతన్ని బలవంతంగా కింద కూర్చోబెట్టాడు. ఈ విధంగా ఆ అస్త్రం శాంతించి తనంతట తానే వెనక్కి మళ్ళింది. నారాయణాస్త్రం గురించి మీ అభిప్రాయం ఏంటి? కృష్ణుడి తెలివిని మెచ్చుకుంటే లైక్ చేయండి. మరిన్ని పురాణ రహస్యాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.